హాయ్ అండి, Garam Masala Powder అయితే ఇంట్లోనే తయారు చేసుకోండి. ధనియాలు అయితే నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, వేయించి సైడ్ పెట్టుకున్నాను. లవంగ, దాల్చిన చెక్క, విలాచి, అలాగే మిరియాలు, ఇది జాజికాయ ముక్క, అనాస పువ్వు, జాపత్రి, చూసారు కదా, వాము, మెంతులు, జీలకర్ర, కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి బాగా వేపుకోవాలి. మీకు ఇలా మంచి సువాసన వస్తుంది, అప్పటి వరకు కూడా వేపుతూనే ఉండండి. మనకు తెలుస్తుంది కదా బ్రౌన్ కలర్ అయిందంటే ఏగినట్టే. అలా వేపుకొని లాస్ట్లో ఆవాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ వేసామనుకోండి చిటపట పేలి బయటికే తుల్లిపోతాయి. అవి ఏగిపోయినాయి అనగానే వేసుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ వేపుకొని ఆ ధనియాలు వేయించి సైడ్ పెట్టుకున్నాం కదా దాంట్లో వేసేసుకొని చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది మసాలా. మీరు వెజ్ అయినా నాన్ వెజ్ అయినా వేసుకోవచ్చు. మనం బయట మసాలాలు కొన్నామనుకోండి వాటిలో వాళ్ళు ఏం కలుపుతున్నారు అనేది మనకు తెలియదు. నేను నీళ్ళలోనే ఆరబెట్టుకున్న కరివేపాకు, పుదీనా ఆకు ఇలా లైట్గా వేయించుకొని స్టవ్ బంద్ చేసుకొని ఒక ఎల్లుల్లి రెబ్బ అయితే మొత్తం ఒక పాయి వేసుకున్నాను. ఒక గడ్డ ఎల్లిగడ్డ ఒకటి వేసుకున్నాను. స్టవ్ బంద్ చేసి సైడ్ పెట్టుకోవాలి. అవి చల్లగా అవ్వాలి. ఇవి చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం బయట కొంటే వాళ్ళు ఏమేస్తున్నారు అనేది మనకు తెలియదండి. చాలా మట్టుగా ఎండుమిరపకాయలు కానీ అట్లానే మసాలా ఐటమ్స్ కానీ అడుగులు అనేటివి వేసేస్తారు వాళ్ళు. డస్ట్ లాంటిది వేసేసి మిల్లు పట్టించి ప్యాకింగ్ చేసి మనకు పంపుతారు. లేనిపోయిన రోగాలు వచ్చే కంటే మనం అన్నీ తెలిసినవి వేసుకొని చేసుకుంటే చాలా మంచిదండి. చూసారు కదా, అన్నీ మనకి ఇంట్లో ఉన్నవే సింపుల్గా. నేనైతే వారానికి నెలకి సరిపో ఒక్కటేసారి చేసుకుంటాను, అయిపోగానే మళ్ళీ చేస్తాను. ఇంతకుముందు కూడా షార్ట్ వీడియో పెట్టాను, ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది, అంటే మాకు అర్థం కావట్లేదు కొంచెము ఫుల్ వీడియో పెట్టండి అని. అందుకే ఇప్పుడు ఫుల్ వీడియో అయితే తీశాను. ఆ ప్లేట్లో చూపించాను కదండి, లవంగ, విలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, అట్లనే జాజికాయ, వాము, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ధనియాలు అయితే ఫస్టే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఏపీ సైడ్కి తీసుకున్నాను. ఇవన్నీ కూడా మళ్ళీ వేపుకొని సైడ్కి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, నేను కొంచెం మళ్ళీ తీసి ఆ కరివేపాకు, ఎల్లుల్లి రెబ్బలు కూడా లాస్ట్లో వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే ధనియాలు అనేటివి నలగవు, ఎందుకంటే ఎల్లిగడ్డ కాస్త బంకలా ఉంటుంది కాబట్టి. ఓకేనా, బాయ్ అండి.